చంద్రాయుధం చేతబట్టి ఒక్క వేటికి తన తలని నరికి కుడిపక్ష ఎడమకై ఎడమపక్ష కుడికై అలా వేసి దాన్ని కాష్టముగా వేసి కాష్టములో పడవేసి కాల్చి బూడిద చేశాను.
ఆ.
రాక్షసతమైపోయినది. మహారాజా, నీవే భర్తవు, నేనే భార్యను. అదిగో బ్రహ్మముడి వద్దకు వెళ్ళిపో. కోడిగుడ్డు ఇస్తున్నాను, మేక సప్ప ఇస్తున్నాను, రాగి నిచ్చెన, ముద్ద బంతి పుష్పము,
అవును.
ఈ నాలుగు వస్తువులు పట్టుకొని వెళ్ళండి అని రత్నాల కన్య సాయము తీసుకొని ఆడుకుంటూ పాడుకుంటూ రగా రాగ ఆడుకుంటూ పాడుకుంటూ
అవును. రగరగ వచ్చేదా ఆడుకుంటూ పాడుకుంటూ.
నేను రగా రాగ వచ్చేదా ఆడుకుంటూ పాడుకుంటూ రగా రాగా
ఆడుకుంటూ పాడుకుంటూ.
గంగానది ఒడ్డుకేమో రగా రాగ వేరీతి గంగనాది ఒడ్డుకేమి
రగరగ వచ్చేది గంగరాజి ఒడ్డుకే.
ఆ రగా రాగ చేరీతి గంగనాది ఒడ్డుకేమి.
రగరగ చేరుతి గంగనది ఒడ్డుకైనా.
అదిగో చూడు, గంగా నది ఒడ్డుకు ఎప్పుడు వచ్చాను.
ఆ.
నదిలో నీళ్లు చాలున్నవి.
అవును.
ఒడ్డుపైన ముసలాయన, తాత నీ బిడ్డ కొడుకుని అనుకో, నీ కొడుకు కొడుకుని అనుకో, తాత
ఆ. ఆ.
నన్ను దీవించుము తాత, తండ్రి కొరకై వచ్చాను తాత, నా మాట ఆలగించి ఈ మనవని కోరికను నెరవేర్చవా తాత. తాత నీకు వందనాలు తాత,
తాతాని వందనాలు తాత,
నీ బిడ్డ కొడుకు నన్ను పోవు తాత,
బిడ్డ కొడుకుననుకోవు తాత,
నీ కొడుకు కొడుకు నన్ను పోవా తాత,
కొడుకు కొడుకుననుకోవు తాత.
తాత అని అతన్ని పాదముల కాడ నేను మనగా పాదాలు పట్టుకొని బతులాడుతున్నాను.
అవును.
మరి ఇదివరకే ఓ పోరగాళ్ళు వచ్చి నేను బొందితో కైలేశం పోతానని తపస్సు పట్టానే.
ఆ.
ఈ మునితాతను లేపి బండల బట్టి కొట్టి రాళ్ల బట్టి కొట్టి నన్ను లేపారే, నా తపస్సు బిందెం చేశారు.
అవును.
ఈయనెవరో వచ్చి తాత నీ బిడ్డ కొడుకుననుకో నీ కొడుకు కొడుకుననుకో అని బతిమిలాడుతున్నాడే, ఇతడు ఎంత సత్యవంతుడని మరి పట్టిన తపస్సు వదిలి మూసిన కనులు తెరిచి చూశాను. ఆహా, ఎవరయ్యా మీరెవరు, ఎందుకు బాధపడుతున్నారు?
అతని దివ్య దృష్టితో చూడగా నా పేరు నా ఊరంతా తెలుసుకున్నాడు.
అవు
కానీ రత్నాల కన్య సహాయం చేత నీ వద్దకు చేరుకున్న తాత, నాకు వదిన గాంధీ దారి చెప్పినానికి చాలా పుణ్యం ఉంటుంది.
అవునా మనమడా, వజనగంధి మరి దాడ చెప్పాలంటే ఎలా ఉంటుందంటే, వజనగంధి ఎక్కడ ఉంటుంది?
ఎలా ఎలా
ఏడేడు సముద్రాలు దాటినాక నట్టేడు దివగడ్డ పైన మరి ఆ వజనగంధి మేడలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళిపోవాలంటే ఎన్నెన్నో రాక్షసులు ఉంటాయి, నిన్ను పోనివ్వవు.
అవునా?
అక్కడికి పోయి నువ్వేమనమంటే తెలుసా?
ఏమని?
వజనగంధి భర్తనండి, దాని బొందిలో నీ పాదము పెట్టి నీ నోట్లో ఉన్న తమలపాక దాని నొతడ ఉంచి వెనక మరి దాని మరి కొప్పులో ఉంటుంది మాట్లాడే మందు, ఆ మందు తీసుకొని మాట్లాడకుండా వెనక మరి రాని, వెనక మరి చూస్తే సట్రవుత అయిపోతావు.
ఆహా, పెట్టి ఉంచి మందు అవడు పాషాణమైతానా?
నా వద్దకు రాండి, నేను అన్ని సమాధానాలు చెప్తా. పో మనవడ పో,
అటులైన మంచిది ఆనందం అనిపించండి. తాత పాదములకు నమస్కరించి
చల్లగా పోయిరా.
ముద్ద బంధవనిగా పుష్పం మీద పడిగా నేను కూర్చున్నానయ్యా. పువ్వు మీద కూర్చుండి రాగినిచ్చిన నష్టం పట్టుకొని మేకసప్ప కోడుగుడ్డు చేత పట్టుకొని చిన్న గంగలో ఆ పుష్పం పైన కూర్చున్నాను. ఆ రామ నీవే రామ రాఘవ రామ, నేను చిన్న గంగ దాటినాను, అయ్యో పెద్ద గంగ దాటినాను, అయ్యో ఇంద్రవాసి చంద్రవాసి, అయ్యో పనీత దాటినాను, అయ్యో సుడిగుండము దాటినాను, అయ్యో వాయుగుండము దాటినాను రాఘవ రామ. ఏడు గంగలు వెళ్ళ దాటి దివిగడ్డ ఒడ్డుకొచ్చి రాగినిచ్చిన ఒంటి సమ మాడకేశాను. నేను నిచ్చెన గుడ్డు వెక్కుతున్నాను. ఆకు జల్లుమంటే 60 కోట్ల రాక్షసులు ఆ రోజున వదిన గాంధీ బ్రహ్మ మునేశ్వరుడు ఇచ్చిన శాపం చేత పడుకుంటే 6 నెలల నిద్ర, మేలుకతో ఉంటే 6 నెలలు మేలుక. ఆమె నిద్రిస్తున్నారు. ఆమె కాపలి ఆకుజల్లుమంటే 60 కోట్ల రాక్షసులు. ఎవడెవరో నీ రాక్షసులు వచ్చారు. ఏ రాక్షసులారా, నేను వదిన గాంధీ భర్తను. అయ్యా వెళ్ళండి, చక్కటి దారి దించాయట. నేను పోయి దానిలో వెలుగుబంటి వస్తున్నది. దానికి మేక సప్ప వేశాను, ఘోరమైన సర్పం వస్తామున్నది, కోడిగుడ్డు వేశాను. 12 మూళ్ళు కత్తుల మూడు దునికి నోటిలో తమ్మల పాక వేసి ఎడమకాలు పట్టుకునే తీసి నిద్రించేటివనిగా వదిన గాంధీ బంధుల పాదం మోపి మాట్లాడే మందులు వస్తముల పట్టుకొని 12 మూళ్ళు మళ్ళీ దునికి ఏడేడు మేడలు ఎల్లదాటగా, ఏడేడు మేడలు నేను ఎల్లదాటరా.
ఏడేడు మేడలా ఏడేడు మేడలు వండుగా దాటుతూ రగరగరగరగరగ రావగా వదిలే గాంధీకి నిద్ర మేలుకున్నాదట.
నేను వదిలే గాంధిని. నేను పడుకుంటే 6 నెలల పనక, మేలికతో ఉంటే 6 నెలలు ఉంటాను.
ఏ రాక్షసులారా,
నా తలలో పువ్వు ఉన్నంతసేపే నాకు నిద్ర. తలలో పువ్వు మాట్లాడే మందు లేదు కాబట్టి మేలుకొచ్చాది. ఏ రాక్షసులారా, ఇప్పుడు వచ్చినోడు ఎవడు వాడు?
ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరంటే మేము అడిగినాం అతన్ని, అడిగితే మేము వదిన గాంధీ భర్తనన్నాడు. అట్లయితే వదిలిపెట్టాము.
నాకు పెళ్ళెన్నడైంది అవునా?
మాకెవరు
రే పోడా, పోతే పోనీ అనురా రామ రామ, పోతే పోనీ అనురా నువ్వు ఒక్కసారి నా వంక చూడు, నువ్వు ఎంత నీకు వెళ్ళిపోతా.
రామ రాఘవ రామ రామ రాఘవ రామ రామ రాఘవ రామ.
ఏ ఊరు ఉన్నాడయ్యా, ఊరిగా పోత ఉన్నా, నీకు తెలుగుగా ప్రాణము తీసదా.
నిలబడాలి. తాత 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 తాత, నీ గోసి పెద్ద ఉన్నది, గోసి పీకు తాత.
మనవాడా వచ్చినావా? వచ్చినావా మనవాడు వచ్చినావా? గోసి పీకిన, గోసి పీకిన, గోసి గోసిలో పెట్టి, గోసి పీకి గోసులు దాపి.
నేను గోసే దాపెట్టు నన్ను దాపెట్టు తాత, దాపెట్టు. అది ఎవరు తాత సంగతి చూసుకో.
ఓహో, నాకు తెలియదా? నాకు తెలిసే. ఆగో తాత, కొద్దిగా ఆగండి, ఆమెతో మాట్లాడతా.
ఒరే ముసలివాడా, నీ సహాయం లేకపోతే నా దగ్గరికి వస్తున్నా.
నువ్వు నాకు తెలియదా? ఏందనుకుంటాను, ఇది ఎవరు అనుకుంటాను?
తీసదా నీ ప్రాణము తీసదా ఓ పోరాగా,
తెలుగుని ప్రాణము తీసేదా
తెలుగుగా నిన్ను ప్రాణము తీసదా ఓ ముని తాత.
తెలుగుని ప్రాణము తీసేదా
ఏ ముని తాత అని తలుసుకొని తల్లిదండ్రులు తాత పెద్దలని ఇగో అగ్ని బాణం ఇస్తున్నాను.
ఎందుకు? నేను నీళ్ళ బాణం ఇస్తానా?
తెల్లబాను
అరే రే, నేను తేళ్ళ బాణం ఇస్తున్నాను,
నేను కోళ్ళ బాణం ఇస్తానా?
నేను నాగ బాణం ఇస్తున్నాను.
నేను మింగి బాణం ఇస్తానా?
అయ్యయ్యో
నా మీద గెలుస్తావా నువ్వు? ఆడినావా ఓడినావా రామరాజమ్మా, నీవు ఆడినావా ఓడినావా? ఆడినావా ఓడినావా? నా ముని తాత మీద నువ్వు గెలుస్తావా?
తాతయ్య,
నువ్వెంతటి దానివి నాకు?
నా తప్పు క్షమించు.
తాత, నీ సాయం చేసిన పొలగా నా దగ్గరకు వచ్చిండు కాబట్టి నా తప్పు క్షమించు, నన్ను ఆదరించు.
అవు నన్నాదరించు తాతయ్యా.
నా తప్పు క్షమించు, నన్ను ఆదరించు తాతయ్యా.
నా తప్పు నన్నాదరించు
నా తప్పు క్షమించు, నన్నాదరించు తాతయ్య.
తాతయ్య, నాకు మాట్లాడే మందు నా తరణ లేకపోతే నాకు మనసు ఒప్పదు.
అవు,
ఆహా,
నా మందు నాకు ఇప్పియండి తాత, నా తప్పు క్షమించు.
చల్లగా ఉండండి. మాట్లాడే మందు నీకు ఇప్పిస్తా, కానీ అతన్ని నువ్వు కళ్యాణం ఆడాలి.
అవునా?
ఎందుకంటే మరి నీ దగ్గరికి వచ్చి నీ బొందులో ఉంచి మరి నీ మెడలో తాలి,
లేదా తాలే తాలే ఎక్కడంటే ఏమో తాత.
ఎక్కడిది? దొష్ట కొడుకు ఎక్కడిది? చేతికి ముచ్చట కాదు లెక్క.
నొసట కుంకుమ.